ప్రతి సోమవారం నాడు శివునికి ఆరాధిస్తే ఎంతో పుణ్యం, అన్ని దరిద్రాలు పాపాలు దూరం చేసే శివశక్తి మంత్రం ఒకటి ఇప్పుడు నేర్చుకుందాం. ఓం నమః శివాయ. ఈ మంత్రం అందరికీ తెలిసిందే, కానీ దాని అర్థం ఏంటో అందరికీ తెలియకపోవచ్చు. నేను శివుడికి నమస్కరిస్తున్నాను. నమః శివాయ అనేది శివుని పంచబోధతత్వంతో ఐదు అంశాలతో కూడిన అతని సార్వత్రిక ఏకత్వంగా పరిగణించబడుతోంది. దీన్ని ఇంకా లోతుగా చెప్పాలంటే ఓం నమః శివాయ అనేది పంచాక్షరి మంత్రం, అంటే ఐదు అక్షరాలు కలిగినది. కేవలం ఐదు అక్షరాల మహత్తర కలయిక అయిన ఈ మంత్రం అసాధారణమైన ఫలితాలను ఇస్తుంది. చూసుకుంటే చరిత్రలో అతి ఎక్కువ మంది బహుశా ఈ పంచాక్షర మంత్రంతోనే తమ పరమోన్నతమైన స్థాయికి చేరుకున్నారేమో. ఈ పంచాక్షరాలు ప్రకృతిలోని పంచభూతాలను కూడా సూచిస్తున్నాయి. మరి ఆ పంచభూతాలను కలగలిపిన వాడే ఈశ్వరుడు.